అందరికీ నమస్కారం అండి. భారతదేశంలో ఎక్కువ మంది మాట్లాడే భాషలు. 2000 సంవత్సరంలో మొదటి స్థానం హిందీ, రెండవ స్థానం తెలుగు, మూడవ స్థానం బెంగాలీ, నాలుగవ స్థానం మరాఠీ. 2010వ సంవత్సరంలో మొదటి స్థానం హిందీ, రెండవ స్థానం బెంగాలీ, మూడవ స్థానం తెలుగు, నాలుగవ స్థానం మరాఠీ. 2020 సంవత్సరంలో మొదటి స్థానం హిందీ, రెండవ స్థానం బెంగాలీ, మూడవ స్థానం మరాఠీ, నాలుగవ స్థానం తెలుగు. 2000 సంవత్సరంలో తెలుగు రెండవ స్థానంలో ఉంది. 2010వ సంవత్సరంలో తెలుగు మూడవ స్థానంలో ఉంది. 2020 సంవత్సరంలో తెలుగు నాలుగవ స్థానంలో ఉంది. చూసారా, కేవలం 20 సంవత్సరాల్లో తెలుగు రెండవ స్థానం నుంచి నాలుగవ స్థానానికి దిగజారింది. తెలుగు భాష దిగజారింది అంటే తెలుగు వాళ్ళు దిగజారినట్లే కదా. ఇంకో 10 సంవత్సరాల్లో తెలుగు భాష చివరి స్థానానికి దిగజారుతుంది అంటే తెలుగు జాతి వాళ్ళు అట్టడుగు స్థానానికి జారినట్లే. ఎవరైనా తెలుగు వాళ్ళు ఆత్మాభిమానంతో తమ పిల్లలను తెలుగు మీడియం పాఠశాలలో చదివిద్దామనుకుంటే భారతదేశం అంతటా ఎక్కడా తెలుగు మీడియం పాఠశాలలు లేవు. చివరికి 2 తెలుగు రాష్ట్రాల్లో కూడా లేవు. తెలుగు మీడియం పాఠశాలలు లేకపోవడం వలన రాబోయే రోజుల్లో తెలుగులో చదివేవారు అలాగే తెలుగు రాసేవారు కూడా ఉండరు. అందువల్ల ఇంకో 10 నుండి 20 సంవత్సరాలలో తెలుగులో పుస్తకాలే ఉండవు. ఉన్న మ్యూజియంలో పెట్టుకోవడానికి తప్ప ఎందుకు పనికిరావు. ఆ తర్వాత దేశంలో ఎక్కడా తెలుగు భాష ఉండదు కాక ఉండదు. అంటే తెలుగు జాతి అనేది పూర్తిగా తుడిచిపెట్టుకుపోతుంది. దీనికి కారణం వేరెవరో కాదు, తెలుగు వాళ్ళు తమ భాషకు తాము చేసుకున్న ద్రోహమే దీనికి కారణం. అయితే ఇప్పుడు మన తెలుగు భాషను కాపాడుకోవడానికి మనం చేయవలసిన తక్షణ కర్తవ్యం ఏమిటో తెలుసా? చర్చలు, చర్చా వేదికలు, వారోత్సవాలు చేసినా ఏమీ ఉపయోగం ఉండదు. ఎందుకంటే మనం అవన్నీ చేస్తూనే ఉన్నాం. వాటి వల్ల ఎటువంటి ఉపయోగము ఉండదు. ఎందుకంటే ప్రతి సంవత్సరం మనం అలాంటివి చేసినప్పుడు కేవలం ఆ 2-3 రోజుల్లో పిల్లల చేత ఏవో కొన్ని కార్యక్రమాలు చేయించడం, తర్వాత వాటిని వదిలిపెట్టడం. కాబట్టి వాటి వల్ల ఎటువంటి ఉపయోగము ఉండదు. కాబట్టి మనం చేయాల్సిన పని ఒకటే, ప్రతిరోజు మన పిల్లలకు తెలుగు నేర్పించాల్సిన బాధ్యత మనపైనే ఉన్నది. ఎందుకంటే కేవలం తెలుగు రాయడం, చదవడం వచ్చిన చివరి తరం మనదే కాబట్టి మనం ఇప్పటి నుంచి మన తర్వాత తరమైన మన పిల్లలకి ప్రతిరోజు ఒక గంట సేపు అయినా సరే మనము పిల్లలకు సమయాన్ని కేటాయించి తెలుగు రాయడం, చదవడం మనం నేర్పించాలి. ముందుగా తెలుగు వర్ణమాలలో ఉన్న ప్రతి ఒక్క అక్షరాన్ని మనము వాళ్ళకి గుర్తుపట్టే విధంగా నేర్పించాలి. తర్వాత సరళ పదాలు, తర్వాత గుణింత పదాలు, తర్వాత ద్విత్వాక్షరాలు, తర్వాత సంయుక్తాక్షరాలు, ఇలా ఒకదాని వెంబడి ఒకటి వారికి నేర్పించుకుంటూ, అలాగే పిల్లలకి స్పష్టంగా తెలుగును చదవడం, అలాగే స్పష్టంగా అక్షర దోషాలు లేకుండా తెలుగును రాయడం మన పిల్లలకి నేర్పించాల్సిన బాధ్యత మనపైనే ఉంది. కేవలం ఇది మనం మాత్రమే చేయగలము కూడా. ఎందుకంటే ఈ రోజుల్లో ఏ పాఠశాలలో కూడా పిల్లలకు తెలుగు నేర్పించడానికి కూడా సుముఖంగా లేరు. అది చాలా బాధపడవలసిన విషయం. కాబట్టి మన పిల్లలను, మన తెలుగు జాతిని మనమే కాపాడుకోవాలి. మన తెలుగు భాషను కాపాడుకునే బాధ్యత మనపైనే ఉంది. అందరికీ నమస్కారం అండి.